ముఖ్యంగా చెప్పండి, రేపు జరగనున్నటువంటి ఆవిర్భావ సభకు సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు? ముఖ్యంగా మొదటిసారి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భారీగా బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. ఎలా ఉండబోతుంది? ముఖ్యంగా
ముందుగా ప్రైమ్ నైన్ వీక్షకులకి, మేనేజ్మెంట్కి ధన్యవాదాలండి. ఎందుకంటే ముఖ్యంగా Janasena విజయాన్ని ప్రజలకు చూపించింది ప్రైమ్ నైన్. ఎందుకంటే అప్పుడు ఆ రోజుల్లో పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఎన్నో పంచాయతీలు గెలిస్తే మా దగ్గర కూడా లెక్కలేదు. కానీ ప్రైమ్ నైన్ వాళ్ళు ఇన్ని పంచాయతీలు Janasena గెలుస్తుంది, ఇక్కడ నిలబడిన ప్రతి దగ్గర ప్రభంజనం అని చెప్పేసి చూపించారు. అలాగే ఆ ప్రభంజనం తాలూకా ఇది విజయం ఇప్పుడు ఏంటంటే జయకేతనం అని చెప్పి ఈ సభకి పేరు పెట్టడం జరిగింది. ఒక మంచి జాగాలో చుట్టూ వెహికల్ పార్కింగ్ అన్ని ఏర్పాటు చేయడానికి వీలుగా అన్ని వైపుల నుంచి వచ్చిన వాళ్ళకి, ఎటువైపు నుంచి వచ్చిన వాళ్ళకి అటువైపు వెహికల్ పార్కింగ్, అక్కడే ఫుడ్ ఏర్పాటు, అక్కడే అక్కడే మంచినీళ్ళు ఏర్పాటు, అన్ని ఏర్పాట్లు చేశారు. బ్రహ్మాండంగా డయాస్ మీద ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది కూర్చొని ఏర్పాటు ఫెసిలిటీ తయారు చేశారు. మంచి సౌండ్ సిస్టమ్, మంచి లైటింగ్తో పవన్ కళ్యాణ్ గారు ఇవ్వబోయే సందేశం ఇప్పటి వరకు ఒక లక్ష.